మన కారు చూశారు కదా, రెనాల్ట్ kwid అండి. ఇది రెండు వేల పదహారు భద్రాచలానికి ఫస్ట్ కార్ యాక్చువల్గా అయ్యేది, కానీ అంతలోపు ఇంకొక వెహికల్ వచ్చింది. మనకు కొద్దిగా డిలే అయింది, కొంచెం కొద్దిగా అమౌంట్ గురించి లేట్ అయింది. కాకపోతే బుకింగ్ మాత్రానికి ముందే చేసాం. కొంచెం డిలే అవటం వల్ల తీసుకున్నాం. కాకపోతే దీని పర్ఫార్మెన్స్ అల్టిమేటే. నాకైతే మంచి కారే వచ్చింది. చాలా వరకు అందరూ అంటున్నారు కదా, అవి సీలింగ్కి వర్షాలు కురుస్తున్నాయి, అదని ఇదని మొత్తం నీళ్ళు కారుతున్నాయి, లీకేజ్ ఉందని. కానీ మన కారు అయితే అబ్బో భయంకరం. ఇందులో యాక్చువల్గా ఇంతకుముందు యాంప్ కూడా ఉండేది, లగేజ్ పెట్టుకోవడానికి ఇబ్బంది అయిపోయి ఎందుకులే లగేజ్ పెట్టుకోవాలి కదా అని చెప్పేసి నేను యాంప్ తీసేసి ఇంట్లో పెట్టేసాను సపోర్ట్ చేయకుండా. ప్రస్తుతానికి మనం వెళ్ళేది ఏంటంటే మన కారుకి AC కొద్దిగా తక్కువైంది, గ్యాస్ ఏమన్నా తక్కువైందా అని చెప్పేసి అని చెక్ చేసుకోవడానికి వెళ్తున్నాం. మనం వెళ్ళేది ఇప్పుడు ఏంటంటే జావీద్ అని మనకి ఎటపాక నుంచి కొద్దిగా లోపలికి పోవాలా. లోపలికంటే మెయిన్ రోడ్లోనే ఉంటుంది. ఆ షెడ్ కాడికి వెళ్ళేసి చెక్ చేసుకోవాలి. యాక్చువల్గా చెక్ చేస్తే ఏమైందనంటే AC గ్యాస్ మొత్తం పర్ఫెక్ట్ అన్నారు. అలాగే వచ్చాం కాబట్టి ఇంజిన్ ఆయిల్ కూడా ఒకసారి చెక్ చేద్దామని చెప్పేసి అని చెక్ చేయించాను. మొత్తం బాగుందని చెప్పారు, ఆల్ ఓకే అని అన్నారు అని చెప్పేసి అని లైట్ తీసుకున్నాం. కాకపోతే మనకి AC ఫిల్టర్ ఒకటి మార్చారు. అది చిన్న ఫిల్టర్ ఒకటి, అది మొత్తం డస్ట్ మొత్తం వచ్చేసింది.
బాగానే ఉందా?
అది మొత్తం అదిగో చూస్తున్నారు కదా, ఫుల్ డస్ట్ వేసిన అది మొత్తం ఖరాబ్ అయిపోయింది. దాన్ని మార్చాలన్నారు. ఓకే రైట్ మార్చండిలే, ప్రాబ్లం లేదులే అని చెప్పేసి అని అనుకున్నాను.
ఏంటి మంచి
అది మార్చేశారు. దాని తర్వాత కొద్దిగా కూలింగ్ ఓకే. కాకపోతే ఒక మాట చెప్పారు వాళ్ళు, కొద్దిగా ఫిలిం వేయించుకోండి, ఫిలిం వేస్తే కొద్దిగా AC కొద్దిగా ఆగిద్ది, ఎండాకాలం మరి ఎండలు మామూలు లేవు కదా అని చెప్పేసి అన్నారు.
ఏ మ్యాట్లు
అది చూసారు కదా డస్ట్ ఉంది కదా ఎక్కువగా, దానివల్ల AC కొద్దిగా ఇబ్బంది అవుతుంది అన్నారు.
అయితే
మనం మన మ్యాట్ ఇది ఇది AC ఫిల్టర్ మ్యాట్ ఇది చూసారు కదా, అది ఎంత డస్ట్ ఉంది. అయిపోయింది మొత్తం మొత్తం మార్పిచ్చేసి చలో అని చెప్పేసి అని అయిపోయాను. ప్రస్తుతానికి ఇప్పుడు హార్న్ కూడా మార్పిస్తున్నాను.
కొత్త హారంలో వచ్చి
వెళ్ళి షోరా బేకర్స్ కాడికి వెళ్ళేసి హార్న్ తెచ్చుకున్నాను. హార్న్ కొద్దిగా వర్క్ చేయట్లేదు చూడండి. అది సిక్స్ హండ్రెడ్ పడింది ఇది హార్న్స్, రెండు హార్న్స్ అవి, అంటే రెండు శంఖాలు అంటారు కదా అవి చాలా నీట్గా ఉన్నాయి. మనోడు నీట్గా సెట్ చేశాడు. ఎప్పుడు వచ్చినా మా దగ్గరికి వస్తాను, ఎలక్ట్రీషియన్ పని బాగా చేస్తాడు. నీట్గా ఉంది.
పాం పాం.
మనోడు కొద్దిగా చెప్పాలంటే మనోడికి మాట్లాడలేడు, కాకపోతే లైట్గా వినిపిస్తుంది. మొత్తం వర్క్ అయితే మాత్రానికి నెంబర్ వన్ ఉంటుంది, నీట్గా వర్క్ చేసి పెడతాడు. మొత్తానికి అయితే అన్నీ మొత్తం చెక్ చేసి మొత్తం అంతా ఓపెన్ చేసేసి నీట్గా సెట్ చేసి పెట్టేశాడు.